అమ్మరావే అమ్మోరు రావే వేయి కళ్ళ దుర్గమ్మ రావే. అమ్మరావే అమ్మోరు రావే వేయి కళ్ళ దుర్గమ్మ రావే. ఊరు వాడలలోన వెలసి ఉన్న మా తల్లి, ఊరు వాడలలోన వెలసి ఉన్న మా తల్లి, మా ఊగిడి గ్రామమందు మారమ్మ తల్లి. అమ్మరావే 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 అమ్మోరు రావే వేయి కళ్ళ దుర్గమ్మ రావే. అమ్మరావే అమ్మోరు రావే వేయి కళ్ళ దుర్గమ్మ రావే. పట్టు చీర కట్టుకొని దుర్గమ్మ రావే, పచ్చగాజులేసుకొని దుర్గమ్మ రావే, గల్లు గల్లు గజ్జ కట్టి దుర్గమ్మ రావే, కిలా కిలా నవ్వుకుంటూ దుర్గమ్మ రావే. పట్టు చీర కట్టుకొని పచ్చగాజులేసుకొని గల్లు గల్లు గజ్జ కట్టి కిలా కిలా నవ్వుకుంటూ అమ్మ రావే అమ్మ రావే అమ్మ రావే అమ్మోరు రావే వేయి కళ్ళ దుర్గమ్మ రావే. అమ్మ రావే అమ్మోరు రావే వేయి కళ్ళ దుర్గమ్మ రావే. ముద్ద పసుపు రాసుకొని దుర్గమ్మ రావే, పెద్ద బొట్టు దిద్దుకొని దుర్గమ్మ రావే, అందమైన రూపుతో దుర్గమ్మ రావే, అభయహస్తముతో దుర్గమ్మ రావే. ముద్ద పసుపు రాసుకొని పెద్ద బొట్టు పెట్టుకొని అందమైన రూపుతో అభయహస్తముతో అమ్మ రావే అమ్మ రావే అమ్మ రావే అమ్మోరు రావే వేయి కళ్ళ దుర్గమ్మ రావే. అమ్మ రావే అమ్మోరు రావే వేయి కళ్ళ దుర్గమ్మ రావే. పసుపు కుంకాలతో దుర్గమ్మ రావే, పెద్ద ముత్తైదువై దుర్గమ్మ రావే, పెద్ద పులుల బండి కట్టి దుర్గమ్మ రావే, పేదల పెన్నిదివై దుర్గమ్మ రావే. పసుపు కుంకాలతో పెద్ద ముత్తైదువై పెద్ద పులుల బండి కట్టి పేదల పెన్నిదివై అమ్మ రావే అమ్మ రావే అమ్మ రావే అమ్మోరు రావే వేయి కళ్ళ దుర్గమ్మ రావే. అమ్మ రావే అమ్మోరు రావే వేయి కళ్ళ దుర్గమ్మ రావే. మహిషాసురమర్దినివై దుర్గమ్మ రావే, త్రిశూలం చేతబట్టి దుర్గమ్మ రావే, పెద్ద పులి మీద ఎక్కి దుర్గమ్మ రావే, నవదుర్గల రూపంలో దుర్గమ్మ రావే. మహిషాసురమర్దినివై త్రిశూలము చేతబట్టి పెద్ద పులి మీద ఎక్కి నవదుర్గల రూపములో అమ్మ రావే అమ్మ రావే అమ్మ రావే అమ్మోరు రావే వేయి కళ్ళ దుర్గమ్మ రావే. అమ్మ రావే అమ్మోరు రావే వేయి కళ్ళ దుర్గమ్మ రావే.